చూద్దాం ఎవరెవరు వస్తారు. ఎవరు రావట్లేవు. కొందరు కొందరు వస్తారని నమ్మకంతో ఉన్నా, కానీ ఎవరు రావట్లేదు. చూద్దాం, మనం టైంపాస్కి చేసినా పోతూ ఉంటే వాళ్ళే వచ్చేస్తారు కదా, అందుకోసం స్టార్ట్ చేసా. చూద్దాం, వెయిట్ చేస్తా కొద్దిసేపు. ఎవరు రావట్లేదు టైంపాస్కి. ఒక గంట సేపు పెడతా, అంతకు మించి ఎక్కువ ఏం పెట్టా. happy రథసప్తమి అందుకోసం పెట్టినా కానీ ఎవరు రావట్లేదు కదా, వాళ్ళు వచ్చాక చెప్తా. చూద్దాం ఎవరు వస్తారు. ఒకరన్నా రండ్రా బాబు, ఒక పది మంది వస్తే మంచిగా నెక్స్ట్ టైం కూడా మళ్ళీ పెట్టడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. వెయిట్ చేస్తూ ఉండాలా. రండ్రా బాబు, టైంపాస్ కూడా కావట్లేదు. ఈరోజు ఎక్కడికి ఎక్కడికి వెళ్ళారు కూడా అడుగుదాం, కొంచెం టైం పాస్ చేద్దాం సబ్స్క్రైబ్ తోటి అని చూస్తూ ఉన్నా. ఒక్కరు కూడా రారే. వాళ్ళ ఇష్టం కానీ రా వస్తే బాగుంటుంది నేను చూస్తున్నా. వన్ మినిట్ అయిపోయింది, ఒక్కరు కూడా రావట్లేదు. అట్లా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్ చూస్తా, తర్వాత వస్తున్నారు. ఇన్స్టాలో పెడుతున్నా, వద్దు, యూట్యూబ్లో అయితేనే కొంచెం టైం పాస్ అవుతుంది. ఎవరు రావట్లే, బంద్ చేద్దాం అనుకుంటున్నా, ఎవరు రావట్లే కదా. అలా రండ్రా బాబు, మంచిగా వచ్చి అనుకో, కొద్దిసేపు టైం స్పెండ్ చేద్దాం. ఏమంటా అవునన్నా వచ్చేవారికి మ్యూట్ లేదునా. లైవ్ ఇన్స్టాలో పెడతా, చూద్దాం టైం పాస్కి.
ఫైవ్ మినిట్స్ చూద్దాం, రాకపోతారా? రెండు ఒక్కరైనా రెండు, కొద్దిసేపు మాట్లాడుకుందాం. బోర్ వస్తుందని నేను ఫోన్ మంచిగా లైవ్ పెడితే ఒక్కరు కూడా రావట్లేదు. ప్లీజ్ వచ్చినప్పుడు ఓ thank you, ఎవరు వచ్చారు కానీ thank you very much వచ్చినందుకు. Happy Rathasaptami, welcome to my channel. ఎవరు వచ్చారో కానీ thank you so much. ఇంక ఇద్దరు ముగ్గురు వచ్చారనుకో టైంపాస్కి మంచిగా మాట్లాడుకుంటూ ఉండొచ్చు. చూద్దాం వస్తారేమో. ఎవరు వచ్చారో కానీ చాలా లక్కీ, ఫస్ట్ వచ్చి నా కోసం వచ్చి. చూద్దాం, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. ఒక్కరేనా వచ్చి వెళ్ళిపోవడం అంతేనా? ఎంత కోపం వస్తుంది అసలు. లేదు ఎట్లా బా, మంచిగా రావచ్చు కదా నా కోసం. మళ్ళీ ఎవరు వచ్చిర్రా, ఎవరు వచ్చిర్రో కానీ నాకు తెలుగు తెలుగు వచ్చి ఆటలు ఆడుకుని వెళ్ళిపోతారు. మెసేజ్ చేయండి రా బాబు, ఎవరో కానీ గుర్తుపట్టడానికి కూడా వస్తలే, చూస్తే ఎవరో కానీ. చూడాలి, ముట్ట కూడా వెళ్ళిపోతారు మళ్ళా మళ్ళా. అంటే ఎట్లా చూడాలా? ఐదు నిమిషాలకు ఇద్దరు వచ్చిపోయారు, అది కూడా ఇంకా ఒక్కరు వచ్చిపోయారో తెలియదు, ఇద్దరు వచ్చిపోయారో తెలుస్తలేదు. ఇట్లా ఆటలు ఆడుకోకుండా నాకు మరీ ఘోరం. సరే మరి ఉంటా. అందరికీ హ్యాపీ రథసప్తమి. అందరూ గుడికి వెళ్ళి వచ్చారా లేదో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం అయినా ఖచ్చితంగా లైవ్కి రావడానికి ట్రై చేయండి ప్లీజ్, నా కోసం ప్లీజ్. నెక్స్ట్ టైం నుంచి కొద్దిగా ఒక ఫైవ్ మెంబర్స్ రండి, మనం మంచిగా చేస్తూ చేస్తూ మాట్లాడుకుందాం. ఓకేనా subscribers? Bye, love you all.